Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. శ్రోతలు, అంబటాల సంగతులు కార్యక్రమంలో చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శిని శీర్షికన ప్రసారం చేస్తుంది మీ ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మరి ఇయ్యలటి చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో ఉద్యోగం చేస్తూ ఉద్యోగార్థులకు శిక్షణ పోటీ పరీక్షల శిక్షకుడు సామరాజుతో జి జ్యోతి పెట్టిన ముచ్చట ఇప్పుడిందాం.
ఈనాటి యువత ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకొని ఎందరో ముందుకు సాగుతున్నారు, ఎందరో కష్టపడి చదివి ఉద్యోగాల్ని సంపాదించుకుంటున్నారు. అయితే ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యోగమే లక్ష్యంగా చదువుకునే యువతకు శిక్షణ తరగతులను ఇచ్చే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. అయితే అలాంటి వాళ్ళలో Adilabad కు చెందినటువంటి సామరాజు గారు ఒకరు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సామరాజు గారు, చెప్పండి మీ గురించి.
నా పేరు సామరాజు. మా నేటివ్ ప్లేస్ వచ్చేసరికి శాంతినగర్, Adilabad. నా విద్యా అర్హత వచ్చేసరికి ఎంఎస్సి మ్యాథమెటిక్స్. నేను present A R constable, A R head quarter, Adilabad.
మీరు ఏఆర్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అది సాధించడానికి మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు?
నేను జాబ్ చేస్తూ పదమూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. టూ థౌజండ్ లెవెన్లో జాబ్ వచ్చింది. ఈ జాబుకు ప్రోత్సహించిన వాళ్ళు నా యొక్క సీనియర్ అయినటువంటి కె మహేష్ గారు, అలాగే టీచర్ సంతోష్ గారు. ఇద్దరు టీచర్లు బాగా మోటివేషన్ చేశారు నన్ను.
అయితే మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని ఉద్యోగం సంపాదించుకునేలా చేశారు కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా చేసుకొని ఇప్పుడు మీరు ఉద్యోగమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న యువతకు శిక్షణ తరగతులను ఇస్తున్నారంటారా?
అవును మేడం.
ఎక్కడెక్కడ ఇస్తుంటారు? ఏం శిక్షణ ఇస్తుంటారు చెప్పండి.
మొదటగా మాకు రెండు వేల పదహారులో డిటీసీ, Adilabad డిటీసీలో ఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఫ్రీ కోచింగ్ పెట్టారు మేడం. అప్పుడు రెండు వందల మందికి క్లాసెస్ నిర్వహించారు. మొత్తం త్రీ మంత్గా నిర్వహించారు. అయితే ఆ రెండు వందల మందిలో ఫార్టీ త్రీ మెంబర్స్ జాబ్స్ వచ్చాయి మేడం. అక్కడ నాది అర్థమెటిక్ రీజనింగ్ సబ్జెక్ట్
మీరు బోధించినటువంటి ఆ శిక్షణా తరగతులను బట్టి నలభై మూడు మందికి ఉద్యోగం సాధించడం జరిగింది.
జరిగింది.
అక్కడ కాకుండా ఇంకా ఎక్కడ శిక్షణా తరగతులను ఇచ్చారు మీరు?
ఇదే స్ఫూర్తితోటి ఈ రెండు వందల మందికే పరిమితం కాకుండా చాలామంది బయట విలేజెస్ కానీ చూస్తుంటే ఈరోజు నిరుద్యోగ సమస్య చాలా ఉంది. కాబట్టి నాకేదైతే తెలిసిందో ఈ అర్థమెటిక్ రీజనింగ్ సబ్జెక్ట్, చాలామంది ఈ రోజులలో మ్యాథ్స్ అంటే చాలా భయపడుతున్నారు. అలాంటి వాళ్లకు ఆ భయం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే చిన్న నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి నేను Adilabad లో ఉన్నటువంటి నా యొక్క వీలైన సమయం లోపల, నా యొక్క ఏదైతే రెస్ట్ టైం ఉందో ఆ టైం లోపల కొన్ని కాలేజీ విజిటింగ్ చేయడం జరిగింది. అన్నీ కూడా గవర్నమెంట్ కాలేజెసే. Adilabad లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆల్ కాలేజెస్లో కూడా అప్పుడప్పుడు వెళ్ళి టూ టూ అవర్స్ మ్యాథమెటిక్స్ పైన చిన్న చిన్న ట్రిక్స్ చెప్తూ, అంటే ఎంత పెద్ద లెక్కలైనా ఒక మూడు పద్ధతులలో మనం ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా చేయాలి, టైం ఏ విధంగా సేవ్ అవుతుంది, మనకి ఎలాంటి ఫార్ములాస్ ఏం తెలియకుండా మ్యాథమెటిక్స్ నుంచి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా దాన్ని ఎంత తొందరగా ఆన్సర్ చేయగలమో అలాంటి చాలా కాలేజెస్లో చెప్పాను.
అవును.
ఆ చెప్పినటువంటి ఎప్పుడైతే నేను రెండు వేల పదహారు నుంచి మొదలుపెట్టానో ఈ కార్యక్రమం, అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది ఎంప్లాయీలు కూడా కావడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఈరోజు వాళ్ళు నాతో పాటు జాబ్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది.
ఓకే. అవును.
సాధ్యమైనంత వరకు ఇలాంటిది నా వల్ల ఎంత వీలైతే అంత నేను చేస్తూనే ఉంటాను. భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాను.
అదే ముఖ్యంగా mathematics, arithmetic, reasoning వీటిలో శిక్షణనిస్తూ ఉంటారు.
Arithmetic, reasoning, అవును.
అంటే కాలేజెసే కాకుండా ఇంకా ఎక్కడైనా అంటే ఇంటి దగ్గర కూడా శిక్షణ తరగతులు నిర్వహిస్తుంటారా మీరు?
అలాంటిది ఏం లేదు, ఇంటి దగ్గర ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మిగతా టైంలో యోగాకు కేటాయిస్తాను నేను.
అయితే మీరు ఉద్యోగం చేస్తా ఉన్నారు కదా, ఆ ఏఆర్ కానిస్టేబుల్ అన్నారు. అయితే ఆ శిక్షణనివ్వడానికి మరి మీ ఉద్యోగానికి ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
అయితే ఉద్యోగంలో ఏదైనా బందోబస్తు డ్యూటీ కానీ ఇంకేదైనా కఠినమైనటువంటి డ్యూటీ చేసినప్పుడు అప్పుడు మాకు ఒక డే అలా రెస్ట్ ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏదైనా బందోబస్తు వెళ్ళినప్పుడు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కో అట్లా వీలైనప్పుడు మాత్రమే ఒక్కొక్క కాలేజీకి ముందుగానే బిఫోర్గానే వెళ్ళి సమయం తీసుకుంటాను.
హ్మ్. సమయం. హ్మ్.
నాకు పలానా టైంలో బిఫోర్గానే చెప్తాను, పలానా బందోబస్తు ఉంది, దీని నుంచి రాగానే నేను క్లాసెస్ తీసుకుంటానని చెప్తాను.
అవును. అవును.
అలా నాకు వీలైన టైంలో మాత్రమే వెళ్తున్నాను. ఉద్యోగం సమయంలో ఖచ్చితంగా ఉద్యోగం విధులు నిర్వహిస్తున్నాను.
చే అటు విధులు నిర్వహిస్తున్నారు, ఇటు శిక్షణ తరగతుల్ని రెండింటిని సమన్వయం చేసుకుంటూ ఉద్యోగరీత్యా కష్టపడే స్టూడెంట్స్‌కి, విద్యార్థులకు ఉద్యోగ వచ్చేటట్టుగా అవకాశాన్ని కల్పిస్తున్నారనమాట. అంటే ఇప్పుడే ఇందాకనే చెప్పిర్రు మీ ద్వారా శిక్షణ పొందినటువంటి నలభై మూడు మందికి ఉద్యోగాలు వచ్చినాయని.
నలభై మూడు మందికి వచ్చాయి.
హ్మ్.
దాంతోపాటు అప్పటి నుంచి ఫైట్ చేసిన వాళ్ళు చాలా వరకు అన్ని రంగాలలో వెళ్ళిపోతున్నారు. అంటే కేవలము కానిస్టేబులే కాకుండా అన్ని ఈ రోజులలో ఇప్పటివరకు నిర్వహించిన అన్ని నోటిఫికేషన్లు కూడా ప్రతి నోటిఫికేషన్ కొంత కొంతమంది వెళ్ళిపోతున్నారు, అదే గైడెన్స్ ద్వారా వెళ్ళిపోతున్నారు.
హుహు. హ్మ్. హుహు.
చాలామంది కూడా ఈరోజు ఎంప్లాయ్మెంట్ దొరకడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. బయట కలిసినప్పుడు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడల్లా.
అవును. జాబ్ వచ్చింది అని అంటే ఎంత గ్రేట్ సార్ అది. అయితే ఇప్పుడు ఇందాక యోగా నేర్చుకున్నా అని అన్నారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను నా యొక్క యోగా నైన్త్ క్లాస్లో స్టార్ట్ చేశాను మేడం. రెండు వేల తొమ్మిదిలో నైన్త్ క్లాస్, గురుకుల పాఠశాల టీజీ రెసిడెన్షియల్ బాయ్స్లో సిక్స్ టు టెన్త్ ఉన్నది అక్కడ Adilabad.
హుహు. ఎక్కడ చదువుకున్నారు మీరు నైన్త్? Adilabad లోనేనా? హ్మ్.
సిక్స్ టు టెన్త్ అక్కడ చదువుకున్నాను. నైన్త్ క్లాస్లో మాకు మా మాస్టర్ తిరుపతి రెడ్డి సారు మాకు అప్పుడు యోగా కోచ్గా మా దగ్గర క్లాసెస్ నిర్వహించారు. టూ థౌజండ్ నైన్ నుంచి చేస్తున్నారు. టూ థౌజండ్ టెన్లో టెన్త్ క్లాస్లో yoga national champion madam. Two times national వెళ్ళాను.
విద్యాభ్యాసం ఇప్పుడు టెన్త్ కాగానే మళ్ళీ ఇంటర్ ఎక్కడ చదివారు?
ఇంటర్ వచ్చేసరికి Nalanda college, private college.
హ్మ్.
Degree government college Adilabad,
మొత్తం విద్యాభ్యాసం అంతా Adilabad లోనే సాగింది మీది.
Adilabad లోనే సాగి.
అయితే ఈ యోగా మీరు నేర్చుకున్న తర్వాత శిక్షణ తరగతులు ఏమైనా ఇచ్చారా?
నాకు ఏదైతే నేను డిగ్రీలో చదువుతున్నానో అప్పుడు ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ చాలా వీక్ ఉండడం వల్ల పార్ట్ టైమ్గా చేశాను.
యోగా నేర్పించటం.
అటు ఒకవైపు డిగ్రీ చదువుతున్నాను, అదే ఖాళీ టైం లోపల రెండు స్కూళ్ళల్లో శ్రీ బాలాజీ విద్యా మందిర్ అండ్ వెంకటేశ్వర విద్యా మందిర్లో One one hour yoga classes తీసుకున్నాను.
హ్మ్.
త్రీ ఇయర్స్ తీసుకున్నాను నా డిగ్రీ మొత్తం.
పరీక్షలు చదువుకునేటప్పుడు ఎట్లా ఒత్తిడి ఉంటుంది.
అవును,
సో ఒత్తిడిని తట్టుకోవాలంటే యోగా.
యోగా కంపల్సరీ.
మీరు చెప్ మీ ద్వారా అయితే రెండు రకాల లాభాలు ఉన్నాయన్నమాట విద్యార్థులకి కదా, అంటే ఎవరైతే ఉద్యోగం కోసం కష్టపడుతున్నారో వాళ్ళకి.
అవును మేడం. యోగాలో అంటే మనకు ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ అవుతున్నామో ఆ ప్రిపరేషన్ అయ్యేటప్పుడు ప్రతి టూ అవర్స్కి ఒకసారి ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకోవాలండి. ఎలాంటి బ్రేక్ తీసుకోవాలంటే జస్ట్ వాకింగ్ కానీ శరీరం అంటే ఫిజికల్గా కదలికలని చేస్తూ ఉండాలి. అలా కదలికలు చేస్తూ ఉంటే వాటర్ తాగాలి. అలా వాక్ చేస్తుంటే మళ్ళీ ఏమైపోతుందంటే మనం ఏదైతే ఈ టూ అవర్స్ ప్రిపరేషన్ ఉన్నామో దాని నుంచి మంచి రిలాక్సేషన్ అవుతుంది. అంటే మైండ్ క్యాచింగ్ పవర్ అనేది ఒక టూ అవర్స్ తర్వాత ఏమైపోతుందంటే కొంచెం రెస్ట్ కోరుకుంటుంది. మళ్ళీ ఆ టెన్ మినిట్స్ ఎప్పుడైతే గ్యాప్ తీసుకుంటామో అప్పుడు మనకు ఇటు మెంటల్గా ఫిజికల్గా కూడా యాక్టివ్ అయిపోతాం. మళ్ళీ టూ అవర్స్ అట్లా కంటిన్యూ చదవచ్చు. కాబట్టి చదివేటప్పుడు ప్రతి టూ టూ అవర్స్కి ఒకసారి టెన్ మినిట్స్ రిలాక్సేషన్ కావాలి.
ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి యువతకు మీరిచ్చే సలహా ఏంటి?
ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యమే పెట్టుకున్నారో వాళ్ళు చేయాల్సినటువంటి మెయిన్ పని ఏమిటంటే సమయాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. చదువుతున్నామంటే అందరితో పాటు కాదు, నీకంటూ ఏదైతే లక్ష్యం ఉందో దాన్ని సిన్సియర్గా స్మార్ట్గా హార్డ్ వర్క్ చేస్తూ చేస్తూ వెళ్ళిపోతే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధిస్తాం. సక్సెస్ సాధించేటప్పుడు కొంతమంది ఎవరైతే మనం ఏ ఫీల్డ్ అయితే ఎన్నుకున్నామో దానికి ముందున్న వాళ్ళ గైడెన్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఆ గైడెన్స్ వల్ల నీకు బాగా తేలికవుతుంది, సబ్జెక్ట్ బాగా తేలికవుతుంది. అలా ఏది మనము సంకల్పించుకున్న మొదట్లో అది హార్డ్గానే ఉంటుంది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా హార్డ్ వర్క్ చేస్తూ చేస్తూ పోతే ఇష్టంగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు అది ఇష్టమైందో ఆ ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఒకవేళ కొంచెం ఎంతో కొంత మిస్టేక్ అయినా సెకండ్ సారి ఖచ్చితంగా సక్సెస్ కావచ్చు, లేదంటే థర్డ్ సారి, అట్లా ఫోర్త్ సారి కూడా అట్లా ప్రయత్నం చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి ప్రయత్నం అనేది కంపల్సరీ చేయాల్సిందే. ఏదైతే మనం హార్డ్ వర్క్ చేస్తున్నామో అది కమిట్మెంట్ తోటి చేయాలి. దానికి టైంపాస్గా అది ఈ ఈ పని ఆ పని చేస్తూ కాదు. ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ ఏం బాగాలేకపోతే పార్ట్ టైం మాత్రమే చేయాలి. ఫుల్ టైం జాబ్ చేస్తూ చదవడం అనేది కష్టం. ఎంతో కొంత ఏదో కొంత నీకు ఎంతైతే డబ్బు అవసరమో అంతవరకు చేసి మిగతా సమయం అంతా చదువుకోవాలి. డైలీ ఇంతనే చదవాలి అంత సమయం చదవాలని కాదు, నీకు ఎంత సమయం దొరికితే అంత సమయం మొత్తం చదువుకే కేటాయించాలి. ఎప్పుడైతే అలా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తామో అప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం.
సక్సెస్ అయిన వాళ్ళు మీరే మొదటగా ఉన్నారు. మీకే మొదటగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కదా. అయితే
అయితే మెయిన్ సక్సెస్లో ఏముందంటే మనం ఎన్నుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి ఎలాంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటే మనం సక్సెస్ అవుతుంది అనేది అది ఖచ్చితంగా డిసైడ్ చేసుకోవాలి.
అంటే సలహా ఇచ్చేవాళ్ళు,
సలహా ఇచ్చే వాళ్ళు ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు డిస్టర్బెన్స్ కాకూడదు. అలాంటి ఎన్నుకునేది కూడా నీ లోపల ఉంటుంది. ఎవరో వచ్చి నీ దగ్గరికి వచ్చి నిన్ను సక్సెస్ చేయరు. కాబట్టి నువ్వు ఎన్నుకునేటటువంటి ఆ వ్యక్తి నీ ఏదైతే నీ చుట్టుపక్కల ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఎన్నుకున్నప్పుడే కరెక్ట్గా వెళ్ళగలుగుతారు అన్నట్టు.
చదువుకునే వాతావరణం ప్రోత్సాహకరంగా ఉండాలి.
ప్రోత్సాహకరంగా ఉండాలి.
అయితే ఎక్కువ శాతము అర్థమెటిక్ అంటే మస్తు భయపడతారు సార్.
అవును,
మ్యాథ్స్ గణితం అంటేనే మస్తు భయం ఉంటుంది. ఇప్పుడు పోటీ పరీక్షలలో అవి కూడా ఒకటి పార్టే, ఒక భాగమే.
మే ముఖ్య పాత్ర అదే.
అయితే ఇప్పుడు చదువుకునే పిల్లల్లో ఏమైనా సందేహాలు గిటా వస్తే మిమ్మల్ని వచ్చి అడగాలి అనుకుంటే మీకు ఫోన్ చేయొచ్చా?
చేయొచ్చు మేడం, తప్పకుండా చేయొచ్చు.
మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Nine four nine double two eight zero eight two five.
ఇంకోసారి.
Nine four nine double two eight zero eight two five.
Samaraju గారిని arithmetic reasoning ఎటువంటి సందేహాలున్నా ఏ టైంలో అయినా మిమ్మల్ని అడిగితే మీరు సందేహాలను నివృత్తి చేస్తారు.
Arithmetic reasoning.
చాలా మంచి విషయాలు చెప్పారు సార్. ఉద్యోగం చేస్తూనే ఉద్యోగ లక్ష్యమే పెట్టుకున్నటువంటి విద్యార్థులకు శిక్షణనిస్తూ వాళ్ళకి ఉద్యోగం వచ్చేటట్టు చేస్తున్నారు. అలాగే మీరు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు వాళ్ళకి. చాలా మంచి విషయాలు చెప్పారు సామరాజు గారు, ధన్యవాదాలు.
Thank you madam, ధన్యవాదాలు.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో ఉద్యోగం చేస్తూ ఉద్యోగార్థులకు శిక్షణ పోటీ పరీక్షల శిక్షకుడు సామరాజుతో జి జ్యోతి పెట్టిన ముచ్చట ఇది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.